హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈరోజే ఏపీ ప్రభుత్వంతో ఉద్యోగ సంఘ సంఘాలు అయితే చర్చించబోతున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై అభిప్రాయాలు తీసుకుని తీసుకునేందుకు ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ కమిషనర్ ఈరోజు అయితే సమావేశం అయితే ఏర్పాటు చేశారండి. ఇక గుర్తింపు పొందినటువంటి సంఘాల నాయకులకి ఆహ్వానం అయితే ఇచ్చారు. రిటైర్డ్ సంఘాల నుంచి కూడా లిఖితపూర్వక లేఖలను అయితే తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. వీరి సూచనలు సలహాల మేరకే పని సర్దుబాటు ప్రక్రియను కొనసాగించాలని విద్యాశాఖ అయితే భావిస్తోందండి. ఇప్పటికే సంఘాల నాయకులు సూచనల మేరకే కొన్ని నిబంధనలు అయితే చేసినప్పటికీ కూడా ఇంకా ఏవైనా ఉంటే ఉపాధ్యాయులకి పాఠశాల జూనియర్ ఉపాధ్యాయులకి స్థానంలో సీనియర్ బిల్డింగ్ ఇవ్వటానికి అవకాశం అయితే ఈ విధంగా అయితే కల్పించారు. ముఖ్యంగా డెబ్బై శాతం అంగవైకల్యం ఉన్నవారికి మినహాయించ ఇచ్చారు. వీరి స్థానంలో వేరే ఉపాధ్యాయుడికి మార్పు చేస్తారు. మిగిలిన తేలిక ఉపాధ్యాయులు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని తెలిపేందుకు ఈ యొక్క అవకాశం అయితే కల్పించారండి. ఈ మూడు కారణాలు డిఈఓ కార్యాలయం విడుదల చేసిన గూగుల్ షీట్ ద్వారా కమిషనరేట్కు సమర్పించాల్సి అయితే ఉంటుంది. వీటన్నింటిని పరిశీలించిన తర్వాత మిగిలిన ఉపాధ్యాయులకి జాబితాను పదహారున కమిషనరేట్ విడుదల చేస్తుంది. పదిహేడు పంతొమ్మిది తేదీల్లో మండల స్థాయిలో కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత మండలంలో మిగిలిపోయిన టీచర్లను అదే మండలంలో వారి మాతృ పాఠశాలలోనే ఉంచి విద్యా సంవత్సరంలో రాబోయే ఖాళీల్లో సర్దుబాటు చేసేలా ఎంఈఓలకు అయితే వెసులుబాటు కల్పించే అవకాశం అయితే ఉంటుందండి. ఈ యొక్క మీటింగ్ ఉపాధ్యాయులకి ముఖ్యంగా కీలకమనే చెప్పుకోవచ్చు. అయితే వీటికి సంబంధించి ఈరోజైతే పది గంటల ముప్పై నిమిషాలకైతే జరగనుందండి ఏపీ సచివాలయంలో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.